వైసీపీ అధినేత జ‌గ‌న్ రాజ‌కీయ జీవితంలో రెండు వేల ఇరవై ఐదు అత్యంత కీల‌క‌మైన సంవ‌త్స‌రం.ఈ మాట చెప్పింది వైసీపీ నాయ‌కులే. వైసీపీ అధినేత జ‌గ‌న్ రాజ‌కీయ జీవితంలో రెండు వేల ఇరవై ఐదు అత్యంత కీల‌క‌మైన సంవ‌త్స‌రం.ఈ మాట చెప్పింది వైసీపీ నాయ‌కులే. వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ ఘోర ప‌రాజయం తర్వాత వచ్చిన రెండు వేల ఇరవై ఐదులో జ‌గ‌న్ వ్యవహారం, ఆయన పార్టీ విషయంలో తీసుకునే నిర్ణయాలు కీలకంగా మారతాయని అందరూ అనుకున్నారు. అయితే ఊహించని దానికంటే కూడా ఒక అడుగు ముందుకు వేశారని పార్టీ నాయకులు చెబుతున్నారు. కానీ క్షే కానీ క్షేత్రస్థాయిలో మాత్రం రెండు వేల ఇరవై ఐదులో కూడా జ‌గ‌న్ పెద్దగా సాధించిన విజయాలు కనిపించడం లేదు. అయితే ప్రధానంగా కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లోని లోపాలను ఎత్తి చూపడంలో మాత్రం జ‌గ‌న్ ముందున్నారు. రైతుల సమస్యల విషయంలో బలమైన గళం వినిపించారు. ఎక్కడ ఏ సమస్య ఉన్నా నేనున్నానంటూ ఆయన స్పందించారు. మిర్చి, పొగాకు, మామిడి రైతుల సమస్యలపై క్షేత్రస్థాయి పరిశీలన ద్వారా సర్కారు ఒకింత ముందుకు కదిలేలా చేయడంలో జ‌గ‌న్ సక్సెస్ అయ్యారన్నది వైసీపీ నాయకులు చెబుతున్న మాట. ఇక పార్టీ పరంగా నాయకులు కట్టు తప్పకుండా చూసుకోవడంలో మాత్రం జ‌గ‌న్ యాభై శాతం మాత్రమే సక్సెస్ అయ్యారు. పార్టీ నుంచి చాలా మంది ఏడాది ప్రారంభంలోనే జంప్ చేశారు. ఆరుగురు ఎమ్మెల్సీలు పార్టీని వీడారు. అదే సమయంలో ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారతారని ప్రచారం జరిగినా వారిని నిలువరించడంలోనూ పార్టీలో కొనసాగేలా చేయడంలోనూ జ‌గ‌న్ విజయం దక్కించుకున్నారు. అసెంబ్లీకి వెళ్ళినా వెళ్ళకపోయినా జ‌గ‌న్ పేరు ప్రముఖంగా వినిపించేలా వ్యూహాత్మకంగా వ్యవహరించారు. ఇక ప్రజల మధ్యకు వస్తానని తరచుగా చెప్పినా జ‌గ‌న్ ఆ పని చేయలేకపోయారు. బెంగళూరు, తాడేపల్లి, అప్పుడప్పుడు పులివెందుల పర్యటనకు మాత్రమే పరిమితమయ్యారు. ఇక ఈ ఏడాదిలో కీలక విషయం సొంత బాబాయిని వివేకానందరెడ్డి దారుణ హత్య జరిగినప్పుడు జ‌గ‌న్ ఫోన్ వచ్చిందని, దీనిపై విచారణ చేపట్టాలని కోరగా కోర్టు తోసిపుచ్చడం ఒకటే. ఇక పీ త్రీ విధానంపై చేసిన నిరసన కూడా వైసీపీలో ఐకమత్యాన్ని చాటింది. మొత్తంగా రెండు వేల ఇరవై ఐదులో జ‌గ‌న్కు మిశ్రమ ఫలితాలు మాత్రమే దక్కాయి. అయినా కూడా జ‌గ‌న్ తన వైఖరిని కొనసాగించారు.